Repe sukravaram, అలానే panchami తిథి కూడా. రేపు sukravaram panchami తిథి కాబట్టి ratri పది గంటలలోపు మీ gas stov kindha idi pettandi. మీ gas stov kindha idi పెట్టడం వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. ఎందుకంటే gas stov అనేది పరమ పవిత్రమైనటువంటిది. గ్యాస్ స్టవ్ని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. నిజానికి gas stov అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపమే. అయినప్పటికీ చాలామంది ఏదైనా వంటలు అంటే ముఖ్యంగా పూజకు సంబంధించినటువంటి నైవేద్యాలు తయారు చేసే సమయంలో గ్యాస్ స్టవ్ని శుభ్రం చేయకుండా, గ్యాస్ స్టవ్కి కనీసం పసుపు కుంకుమ కూడా పెట్టకుండా వంటలు ప్రారంభిస్తూ ఉంటారు. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలగదు, పైగా ఆగ్రహిస్తుంది కూడా. అందుకే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని సులువుగా పొందాలి అంటే ఏవైనా పూజలు పూజలు చేసే సమయంలో, వాటికి సంబంధించిన నైవేద్యాలు వండే సమయంలో గ్యాస్ స్టవ్ని ఖచ్చితంగా శుభ్రం చేసుకోవాలి. gas stov దగ్గర వాడే మసిగుడ్డను ఖచ్చితంగా రోజుకి ఒకసారైనా లేదా రెండు రోజులకి ఒకసారి అయినా ఖచ్చితంగా ఉతకాలి. gas stov వెనకాల ఉన్న గోడని శుభ్రం చేసుకోవాలి. పూజలు నైవేద్యాలు సంబంధించినటువంటివి చేసే సమయంలో ఖచ్చితంగా గ్యాస్ స్టవ్కి పసుపు కుంకుమను పెట్టాలి. ఇలా వీలైనంత వరకు గ్యాస్ స్టవ్ని పరిశుభ్రంగా, సువాసన భరితంగా, శుచిగా ఉంచుకోవటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ఖచ్చితంగా వంటగదిలో కొన్ని నియమనిష్టలు పాటించటం, వంటగదిని వీలైనంత శుభ్రంగా ఉంచుకోవటం, సువాసన భరితంగా ఉంచుకోవటం చేయడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి ఖచ్చితంగా వస్తుంది. అంతేకాదు, పూర్వకాలంలో పెద్దవాళ్ళు గ్యాస్ స్టవ్లు కాకుండా మట్టి పొయ్యిలు వాడేవారు. మట్టి పొయ్యి అందంగా అలికి ముగ్గులతో అలంకరించేవారు. ఆవు పేడ పుట్ట మట్టితో అలికి ముగ్గులు పెడితే ఆ కలే వేరు. అందంతో పాటు ఆరోగ్యం కూడా లభించేది. రుచి, శుచి, సువాసన కూడా అమృతంలా ఉండేవి. అప్పటి రుచి ఈ రోజుల్లో ఏ విధంగా వండినా రావట్లేదు. రకరకాల మసాలాలు వాడుతూ ఉంటారు. వాటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ తప్ప మనకి గ్యాస్ ట్రబుల్స్ ప్రాబ్లమ్సే తప్ప రుచి, ఆరోగ్యం అనేవి లేవు. అంతేకాదు, పూర్వకాలంలో పెద్దవాళ్ళు అందంగా అలికి ముగ్గులు పెట్టడం వల్ల లక్ష్మీదేవి కల ఉట్టిపడేది. ఇక వారు ఏ విధంగా వంట చేసినా శుచితో వండారు కాబట్టి ఖచ్చితంగా ఆ వంట రుచిగానే ఉంటుంది. అంటే అప్పట్లో ఖచ్చితంగా దైవానికి సంబంధించి పూజలు చేసే సమయంలో వాటికి సంబంధించిన నైవేద్యాలు వండే సమయంలో ఖచ్చితంగా అందంగా అలికి ముగ్గులు పెట్టి తలంటు స్నానం చేసి పవిత్రమైన భావంతో వారు దైవభక్తితో వండేవారు. ఆ వంట ఎంత రుచిగానో ఉండేది, ఆరోగ్యాన్ని పెంచేది. మట్టి పాత్రల్లో కట్టెల పొయ్యిల పైన వంటలు చేసేవారు. అప్పట్లో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఇతర గుండెపోటు, క్యా క్యాన్సర్ వంటివి వచ్చేవే కాదు. కానీ చాలామంది కట్టెల పొయ్యి పైన వంటలు చేస్తే ఆ పొగ అనేది లోపలికి వెళ్ళి క్యాన్సర్ వంటివి వస్తాయి, ఊపిరితిత్తులకి ఇబ్బంది వస్తుంది అని అంటూ ఉంటారు. కానీ వాస్తవంగా అప్పట్లో కట్టెల పొయ్యి పైన, మట్టి పొయ్యి పైన వంటలు ఎన్నో చేసేవారు. అయినా వారి ఆయుష్ బాగా ఉండేది. కనీసం వంద సంవత్సరాలకి పైగా బ్రతికేవారు. వారికి ఎలాంటి క్యాన్సర్ కానీ బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి సమస్యలు అనేవి లేనే లేవు. మరి ఎందుకు ఇలా ఖచ్చితంగా గ్యాస్ పొయ్యి పైన వంట చేస్తే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు. ముఖ్యంగా అప్పుడు తినే ఫుడ్డు అనేది ఎలాంటి మందులు లేకుండా ఉండేవి. ఇప్పుడు మాత్రం విచ్చలవిడిగా మందులు వాడుతూ మనం ప్రతిరోజు ఎంతో కొంత కాలుష్యాన్ని, కలుషితాన్ని పీల్చుకుంటూనే ఉన్నాము. అయితే దీన్ని అరికట్టడం ఇక మన సాధ్యం కాదు. ఖచ్చితంగా దీనికోసం చెట్లను పెంచటం, ప్లాస్టిక్ని నిషేధించటం చేస్తూ ఉండాలి. ఇక ఇప్పుడున్న బిజీ జీవితాల ప్రకారం ఈ హడావిడి జీవితంలో కట్టెల పొయ్యిలు, గ్యాస్లు ఇవన్నీ అంటే దొరకడం చాలా కష్టం. ఇక వాటిని హ్యాండిల్ చేయడం చాలా అంటే చాలా కష్టం. అందువల్ల అందరికీ అందుబాటులో సులువుగా ఉండే పద్ధతిలో గ్యాస్ స్టవ్ని వాడుతూ ఉన్నాం. ఈ గ్యాస్ స్టవ్ వాడకంలో కూడా ఇప్పటికీ చాలామంది మంచిగా ప్రతి శుక్రవారం, మంగళవారం, సోమవారం వంటి రోజుల్లో శుభ్రం చేసి గ్యాస్ స్టవ్కి పసుపు కుంకుమను పెట్టి దైవంతో సమానంగా భావించి సిరి సంపదలు ఎల్లప్పుడూ ఇవ్వాలి అని మహాలక్ష్మిని కోరుకుంటూ వంటను ప్రారంభించే స్త్రీలు ఎంతోమంది ఉన్నారు. అదేవిధంగా గ్యాస్ స్టవ్ దగ్గరే కూరడి కుండ అని పెడుతూ ఉంటాము. ఆ కూరడి కుండ అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. కూరడి కుండకి ప్రతి శుక్రవారం పూజలు చేస్తూ ఉంటాము. ఆ కూరడి కుండ అనేది సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ పూజలు చేస్తూ ఉంటాము. అదేవిధంగా గ్యాస్ స్టవ్ అంటే అంత పవిత్రమైనటువంటిది కాబట్టి ఆ ప్రదేశంలో మనం కూరడి కుండాని పెడుతూ ఉంటాము. ఎప్పుడూ గ్యాస్ స్టవ్ని పరిశుభ్రంగా సువాసన భరితంగా ఉంచుకోవడానికి ప్రయత్నించాలి. ఇక మరి గ్యాస్ స్టవ్ కింద రేపు పంచమి తిథి శుక్రవారం లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు. మరి గ్యాస్ స్టవ్ కింద ఏది పెడితే మన ఇంట్లో ఉన్న దరిద్రం తొలగిపోయి ఇంట్లోకి సిరి సంపదలు వస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. gas stov పైన వంట చేసే సమయంలో ఖచ్చితంగా గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసుకోవాలి. నిన్న అంటే మనం ముందు వాడి అంటే ముందు వండిన పదార్థాలు వండే సమయంలో gas stov పై ఏదైనా పడి చిందరమందరగా అయ్యి ఉంటే అలానే వంటను ప్రారంభిస్తే ఇక ఫలితం ఉండదు. మీరు ఎంత కష్టపడి ఎన్ని రకాల మసాలా దినుసులు యూజ్ చేసినప్పటికీ ఇక మీకు ఎలాంటి రుచి అనేది ఉండదు. కాబట్టి ఎప్పటికప్పుడు గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసుకోవాలి. రాత్రి గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసుకోవాలి. కూర మరకలు, పాల మరకలు ఏవైనా ఉంటే వాటిని కూడా శుభ్రం చేసు శుభ్రం చేసుకోవాలి. ఇక రేపు శుక్రవారం, అలానే panchami తిథి కూడా. రేపు రాత్రి పది గంటలలోపు gas stov kindha idi పెడితే చాలు. ఇక పూజ గది తరువాత గ్యాస్ స్టవ్కే అంతటి ప్రాముఖ్యత ఉంటుంది కాబట్టి gas stov kindha idi పెట్టడం వల్ల పూజ గదిలో పెట్టినంత పుణ్య ఫలితం లభిస్తుంది. అది ఏమిటి అంటే, ముందుగా ఒక బౌల్ని తీసుకోండి. అందులో నిండుగా అన్నాన్ని తీసుకోండి. అన్నం తీసుకున్న తర్వాత అన్నం పైన నువ్వులను వెయ్యండి. అవి నల్ల నువ్వులు అయినా తెల్ల నువ్వులు అయినా పర్వాలేదు. నువ్వుల పైన పసుపు కుంకుమను వెయ్యండి. అలా వేశాక ఆ బౌల్ని పట్టుకొని మీ llantha తిరగండి. ఆ తరువాత ఆ బౌల్ని తీసుకొని వచ్చి మీ వంటగదిలో ఉండే gas stov kindha pettandi. ఆ తరువాత ఆ అన్నాన్ని మరుసటి రోజు ఉదయాన్నే తీసి కాకులకి కానీ లేదా పారే నీటిలో కానీ లేదా ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ వెయ్యండి. ఇలా చేస్తే మీ పితృదోషాలు తొలగిపోతాయి, పితృదేవతల ఆశీస్సులు పొందుతారు. ఖచ్చితంగా అన్నం వండాక పెద్దలకి అన్నాన్ని ఉంచాలి. రాత్రి గిన్నెలు కడిగే సమయంలో కొంచెం అన్నంనైనా తీసి పక్కన పెట్టాలి. పూర్తిగా అన్నాన్ని అయిపోనివ్వకూడదు. అలా చేస్తే పితృదేవతలు ఆగ్రహిస్తారు. పితృదేవతల ఆగ్రహానికి గురి అయితే అష్ట కష్టాలే. ఇక ఇంట్లో ఆర్థిక సమస్యలు, పిల్లలు చెప్పిన మాట వినరు, అనారోగ్య సమస్యలు, అప్పుల బాధలు, జాతకంలో దోషాలు, ఇక ఏ పని చేపట్టినా విజయం కలగదు. అన్ని పనులు వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాయి. చేతికి అందినట్టే అంది అన్ని పనులన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోతాయి. అందినట్టే అంది చేజారిపోతూ ఉంటాయి. ఇలాంటి సమస్యలన్నీ తొలగిపోవాలి అంటే ఖచ్చితంగా అన్నాన్ని కొంచెమైనా తీసి పక్కన పెట్టాలి. ఇలా చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీ యొక్క ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఇక పితృదేవతల ఆశీస్సులు పొందగలుగుతారు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. మేము పెట్టిన ప్రతి వీడియో మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది.